హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దివ్య. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ముందరగా అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అండి. మేమైతే నాకు తెలిసిన ఆంటీని హాస్పిటల్కి తీసుకెళ్దామని వెళ్ళాము. వచ్చే దారిలో సుల్తాన్ నగర్లో ఇవాళ హనుమాన్ జయంతి అని చెప్పి టెంపుల్ దర్శనం చేసుకుందామని వెళ్ళాము. వెళ్తే ఇగోండి టెంపుల్ అంతా చాలా బాగా డెకరేషన్ చేసి అంతా బాగా చేశారు. మేము కూడా దేవుని దర్శనం చేసుకున్నాము. ఇవాళ హనుమాన్ జయంతి సందర్భంగా ఇక్కడ భోజనాలు కూడా పెడుతున్నారండి. భోజనాలు అయితే ఇంకా టైం పట్టిద్దని మేము వెయిట్ చేయలేదు, లేట్ అవుతుందని వచ్చేసాము. దేవుని దర్శనం తీసుకొని తీర్థ ప్రసాదాలు అయితే తీసుకున్నాము. లోపల పానకము, వడపప్పు, పులిహోర అవి ప్రసాదం అయితే పెట్టారు. స్వామివారిని దర్శనం చేసుకున్నాము. తర్వాత స్వామివారికి హారతి కూడా ఇచ్చారండి. నాతో పాటు మీరు కూడా హారతి తీసుకోండి. అయిపోయిన తర్వాత ఇవాళ విశిష్టత గురించి పంతులు గారి మాటల్లో తెలుసుకుందామండి. పంతులు గారు మాట్లాడతారు, వినండి.
జై శ్రీమన్నారాయణ. సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ స్వామి శ్రీ రామచంద్ర స్వామి పరబ్రహ్మణే నమః. పవనసుత వీర హనుమంత పరబ్రహ్మణే నమః. వైశాఖమాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం. ఆంజనేయ స్వామి యొక్క తిరునక్షత్రము జయంతి అంటారు ఈరోజు. ఆయన యొక్క జన్మ నక్షత్రము పూర్వాభాద్ర నక్షత్రం. వైశాఖ మాసంలో బహుళపక్షంలో దశమీ తిథి పూర్వాభాద్ర నక్షత్రంలో ఆయన అవతరించాడు. కాబట్టి ఈ రోజున ఆంజనేయ స్వామికి విశేషంగా అభిషేక, అర్చన, ఆకుపూజ, వడమాల మొదలైనటువంటి పూజా కార్యక్రమాలు ప్రతి దేవాలయంలో చేస్తూ ఉంటారు. చైత్రమాసంలో పౌర్ణమి రోజున వచ్చేది హనుమత్ విజయోత్సవము అంటారు. కానీ నిజంగా హనుమాన్ జయంతి అనేది వైశాఖ మాసంలో వచ్చేటువంటి జయంతి. ఈ రోజున అంటే పూర్వ ఈ దశమి తిథి రోజున పూర్వాభాద్ర నక్షత్రం రోజున వచ్చేటువంటిదే అసలైనటువంటి హనుమాన్ జయంతి. కనుక ఆంజనేయ స్వామికి ఐదు అనేటువంటి సంఖ్య అత్యంత ఇష్టమైనటువంటిది అనమాట. కనుక ఆయన యొక్క సమక్షంలో, ఆయన యొక్క దేవాలయంలో ప్రతి దగ్గర ప్రతి చోట కూడా ఈ యొక్క హనుమాన్ జయంతి ఉత్సవాలు విరివిగా జరుగుతూ ఉంటాయి. ఆయన యొక్క అనుగ్రహాన్ని పొంది భక్తులందరూ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని కోరుచున్నాము. జై శ్రీమన్నారాయణ.
పంతులు గారు చెప్పడం అయిపోయిన తర్వాత నాకు తెలిసిన ఆంటీ గారు హనుమంతుని పాట చాలా బాగా పాడారండి. మీరు కూడా వినండి. ఆంటీ అంత బాగా పాడారు, ఈ వయసులో కూడా చాలా బాగా పాడారు హనుమంతుని పాట. మీరు కూడా వినండి.
వినపడుతున్నాయి. మళ్ళీ తాకిందనుకో మళ్ళీ
కానీ
వీడియో.
సీతాన్వేషణకై శ్రీరాముడు నిన్ను పంప, సీతాన్వేషణకై శ్రీరాముడు నిన్ను పంప, దక్షిణ దిశకేగి సీతమ్మను చూచితివి, ఆ వార్తను తెలిపితివి. నమో ఆంజనేయ, నమో పవన పుత్ర, నమో నమో పవన పుత్ర. ఘోర సంగ్రామములో లక్ష్మణుడు మూర్ఛనిల్లా, ఘోర సంగ్రామములో లక్ష్మణుడు మూర్ఛనిల్లా, సంజీవిని తెచ్చి సౌమిత్రిని బ్రోచితివి, సౌమిత్రిని బ్రోచితివి. నమో ఆంజనేయ, నమో పవన పుత్ర, నమో నమో పవన పుత్ర. భూత ప్రేతములకు నీ నామమే మంత్రమయా, భూత ప్రేతములకు నీ నామమే మంత్రమయా, నిన్ను ధ్యానించినచో భవబంధము తొలగునయా, మా బాధలు తీరునయా. నమో ఆంజనేయ, నమో పవన పుత్ర, నమో నమో పవన పుత్ర. ఆకు పూజలన్నా నీకెంతో ఇష్టమయా, ఆకు పూజలన్నా నీకెంతో ఇష్టమయా, రామనామమన్నా నీకెంతో ప్రీతి కదా, నీకెంతో ప్రీతి కదా. నమో ఆంజనేయ, నమో పవన పుత్ర, నమో నమో పవన పుత్ర. మానందమాయే ఓ మహాదేవ దేవా, మానందమాయే ఓ మహాదేవ దేవా. నమో ఆంజనేయ, నమో పవన పుత్ర, నమో నమో పవన పుత్ర.
విన్నారు కదండి, ఆంటీ అయితే ఎంత చక్కగా పాడారో పాట అయితే. పాట పాడడం అయిపోయిన తర్వాత మేము ఇంటికి బయలుదేరిపోయాము. తీరా చూస్తే బయట భోజనాలు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు హనుమాన్ జయంతి సందర్భంగా. మాకు టైం లేదని మేము వచ్చేసాం. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.